సముద్ర తీరము ఒక ప్రకృతి పాఠశాల. ఈరోజు మాఘ పౌర్ణమి. సాధారణంగా పౌర్ణమి అమావాస్య రోజున సముద్ర తరంగాలు దైర్ఘ్యము సముద్ర తరంగాల దైర్ఘ్యము ఎక్కువగా ఉంటుంది. అలల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణము ప్రధానంగా చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి కారణంగా సముద్ర తరంగాలు ఈరోజు సముద్ర తరంగాల దైర్ఘ్యం ఎక్కువగా ఉంటుంది. వాటినే పర్వవేళ తరంగాలు అంటాము. దీనికి భిన్నంగా బహుళ అష్టమి, శుక్ల అష్టమి రోజు సముద్ర తరంగాల దైర్ఘ్యం తక్కువగా ఉంటుంది, ఆటుపోటులు తక్కువగా ఉంటాయి. వాటిని లఘువేళ తరంగాలు అంటాము. సముద్ర తీరంలో మనం తరగతి గదిలో చదువుకునే అనేక భౌగోళ శాస్త్ర పాఠ తరగతి గదిలో నిత్యం మనం అధ్యయనం చేసే భౌగోళ శాస్త్ర పాఠాలను మనం నెమరు వేసుకోవడానికి, చేసుకోవడానికి ఇది ఒక ప్రకృతి పాఠశాల వంటిది సముద్ర తీరము. ప్రస్తుతం ఉన్న ఈ సముద్ర తీరము నెల్లూరు పట్టణానికి సమీపంలో ఉన్న ప్రఖ్యాత బీచ్ కొత్తకోడూరు బీచ్. నెల్లూరు పట్టణం నుండి నెల్లూరు పట్టణ వాసులు ఎక్కువగా సముద్ర తీరానికి విహారానికి ఈ బీచ్కే వస్తుంటారు.
సముద్ర తీరం ఒక ప్రకృతి పాఠశాల. భూతలంపై మూడు వంతులు మహాసముద్రాలు సముద్రాలతో ఆవరించి ఉన్నది. దీనినే మనం ప్రధానంగా జలావరణమని చెప్పుకుంటాం. సముద్రాలు ఉష్ణమునకు బ్యాంకు వంటివిగా శీతోష్ణ స్థితి శాస్త్రవేత్తలు పేర్కొంటారు. సముద్ర తలం నుంచి వీసే గాలులు భూతలంపై ఉష్ణోగ్రతల్ని నియంత్రిస్తాయి. బంగాళాఖాతానికి ఆవలి వైపు ఉన్న భూభాగాన్ని మలయా ద్వీపకల్పమని అంటారు. అందుకే ప్రాచీన కవులు బంగాళాఖాతం మీదుగా వీచే చల్లని గాలుల్ని మలయమారుతాలుగా పేర్కొంటారు. సముద్ర తీరంలో శీతోష్ణ స్థితిగతులు ఆహ్లాదకరంగా ఉంటాయి. అందువల్లనే సముద్ర తీర ప్రదేశాలు ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత పర్యాటక ప్రదేశాలుగా గుర్తింపు పొందాయి. భూతలంపై జనాభా విస్తరణను పరిశీలిస్తే సముద్ర తీర ప్రదేశాలలోనే అత్యధిక జనాభా నివసిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక జనాభా కలిగిన నగరాలు, పట్టణాలు ఎక్కువగా సముద్ర తీరాలకు సమీపంలో ఉంటాయి. మన దేశంలో ప్రధానంగా ఋతుపవనాల కారణంగా వర్షాలు కురుస్తాయి. త్రిభుజాకారంగా ఉన్న ద్వీపకల్ప ఆకృతి, దేశానికి ఉత్తరం వైపున ఎత్తైన హిమాలయ పర్వతాలు, మూడు వైపులా సముద్ర జలాలు ఉండడం, ఇవన్నీ మన దేశంలో ఋతుపవన వ్యవస్థ బలంగా ఉండేందుకు కారణమవుతున్నాయి. తూర్పు తీరంలో సుదీర్ఘమైన తీరరేఖ కలిగిన రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఒకటి.
ఫోటో తీసుకున్నావు కదా.
ఈ తీరరేఖ వెంబడి అనేక ప్రదేశాలు పర్యాటక రంగానికి అనుకూలమైన చక్కటి ప్రకృతి శోభ కలిగిన ప్రదేశాలున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గూడూరు డివిజన్ ప్రాంతంలోని తూపిలిపాలెం, శ్రీనివాస సత్రం బీచ్లకు పర్యాటకులు ఎక్కువగా పోతుంటారు. నెల్లూరు పట్టణానికి సమీపంలో కొత్తకోడూరు బీచ్, మైపాడు బీచ్ బాగా ప్రసిద్ధి పొందాయి.